జయ శ్రీమన్నారాయణ. మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతము దశమస్కందము గోపికల స్థితి ఎలా ఉందో చూస్తున్నాము. ధ్యాన శ్లోకము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. మనోజ్ఞములు ఉన్నతములు అయిన ఓ కొడిసే వృక్షములారా, స్త్రీలకు మన్మథును వంటి మాధవుణ్ణి చూడలేదా? తీగల చేత అల్లుకోబడి అందంగా కనిపించే మద్ది చెట్టులారా, సరళమైన గాంభీర్య గుణంతో అలరారుతూ ఆ వత్సాసురుణ్ణి సంవరించిన వాడైన ఉదారుణ్ణి చూడలేదా? ఉన్నతములైన అశోక వృక్షములారా, అందమైన మద్ది చెట్లను విరగత్రోసిన వారిని చూడలేదా? సుందర సంపెంగి చెట్టులారా, శోకములేని స్థితిని ప్రకాశింపజేసే కృష్ణుణ్ణి చూడలేదా? ఎర్ర గోరింట చెట్టులారా, బంగారు కిరీటము గల శ్రీకృష్ణుణ్ణి మీరు చూడలేదా? మనోజ్ఞత గల అడవి మొల్లలారా, మీరు కృష్ణుణ్ణి చూడలేదా అని గోపికలు చింతా పరవశత్వం చేత అడవిలోని చెట్లన్నింటిని అడుగుతూ తిరగసాగారు. అదుగో నందనుడు ఇక్కడే ఎక్కడో దాక్కున్నాడు. ఓ కలిగొట్టు చెట్టులారా పట్టుకోండి. ఓ ఏలకీ తీగలారా, విలాసవతులైన గోపికలను కృష్ణ ఎందుకు ఎడబాషావు అని అడగండి. వనజాక్షుడు ఇచ్చడికి వచ్చి దాక్కోలేదు కదా. ఓ మామిడి గున్నలారా ఒకసారి చూడండి. ఓ బండి గురివింద తీగలారా, మగువల పాలి మన్మథుడైన కృష్ణునకు మా రాక ఎరిగించి పుణ్యం కట్టుకోండి. ఓ జాజి పొదలారా, కుల స్త్రీలను ఎడబాయటం కృష్ణునికి నీతి కాదని మీరు అన్ని దిక్కుల్లోనూ చాటండి. ఓ అరటి చెట్టులారా, మీరైనా వెళ్ళి నెమలి పింఛాన్ని తలలో ధరించిన నల్లనయ్యని తీసుకొని వచ్చి మాకు చూపండి. ఓ తులసి, నీవు శ్రీహరి చరణాలకు ప్రియమైన దానవు గదా. ఆ విష్ణువు ఆదరిస్తూ ఉంటే నీవు సర్వశుభములను పొందుతున్నావు కదా. ఆ హరి నీ చెంతకు చేరలేదు కదా. కృష్ణుడు ఎక్కడ ఉన్నాడో చెప్పి కాస్త పుణ్యం కట్టుకో. ఓ పొగడ చెట్టులారా, పొగడ తగిన వానిని మీరు చూడలేదా? ఓ తీయ నిమ్మ చెట్టులారా, సర్వాన్ని మించిన ఈశ్వరుణ్ణి మాకు చూపించండి. ఓ మొల్ల పొదలారా, వెళ్ళి విరిసే కీర్తిగల కృష్ణుడు ఎక్కడ ఉన్నాడు? ఓ మోదుగు వృక్షములారా, శుకమహర్షి చేత సర్వోత్కృష్టుడని చెప్పబడిన ఆ వనమాలి ఎక్కడ ఉన్నాడో మాకు కొంచెం చెప్పండి. ఓ హరిని, ఆ హరి ధరించిన కుంకుమ మిశ్రిత మొల్ల మొగ్గల వాసన వ్యాపించే విధంగా ఉన్న నీ వీక్షణములు నీవు చూస్తూ ఉంటే మా కృష్ణుణ్ణి చూసినట్లే ఉంది. అతను పోయిన జాడ తెలియజెప్పి పుణ్యం కట్టుకో. ఓ భూదేవి, నీకు మా కృష్ణుడు ముందు నుండి తెలుసును. వరావతారం ధరించినప్పుడు నిన్ను కౌగిట్లోకి చేర్చుకున్నాడు. వామన అవతారం ఎత్తి నిన్ను కొలిచాడు. కృష్ణుడై ఇప్పుడు తన పాద చిహ్నములను నీపై ఉంచుతూ నడయాడసాగాడు. క్రిందటి జన్మలో నీవు ఏమి నోములు నోచావో కదా, నీవైనా మా కృష్ణుని జాడ చెప్పమ్మా అంటూ గోపికలు భావోద్రేకం చేత అతని యందే నిమగ్నమైన మనసులతో కృష్ణ లీలలను అనుకరించసాగారు.
తన్మయత్వం నుండి వారు తదాకార స్థితిని పొందారు. ఓ రాజా, నేను పూతనను అంటూ ఒక గోపిక మెలగగా నేను కృష్ణుడని ఇంకొక గోపిక స్తన్యపానం చేసినట్లు అభినయిస్తుంది. ఇంకొక గోపిక తాను బాలకృష్ణుడు అంటూ పాలకు ఏడుస్తున్నట్లుగా ఉండగానే నేను శకటాసురుని అన్న గోపికను వెంటనే పరిగెత్తిపోయేటట్లు తన్నుతుంది. ఇంకొక గోపిక నేను తృణావర్తుడను అని ఎత్తుకొని పోతూ ఉంటే నేను కృష్ణుడను అని ఇంకొక గోపిక అతనిని చంపినట్టు అభినయం చేస్తుంది. ఇంకొక గోపిక నేను బకాసురుని అంటే నేను కృష్ణుణ్ణి అంటూ వేరే గోపిక పరాభవిస్తుంది. కొందరు గోపికలు గొల్ల బాలకుల వలె దూడల వలె అభినయిస్తూ ఉంటే ఇద్దరు గోపికలు తాము రామకృష్ణులమని అనసాగారు. కొందరు గోవులమని అంటూ ఉంటే ఒకరు కృష్ణుడని వారిని పిలుస్తుంది. ఓ రాజా, లోకాలన్నీ కుక్షిలో ఉంచుకున్న మాధవుడను నేను అని ఒక గోపిక అంటూ ఇంకొక గోపికతో నీవు యశోదవు కనుక నా ముఖంలో అన్ని లోకాలను చూడు అంటూ నోరు తెరచి చూపిస్తుంది. ఓ రాజా, ఒక గోపిక వెన్న దొంగలించి తినే కృష్ణుణ్ణి నేను అంటూ ఉంటే ఇంకొకతే చేతి సైగల చేత నేను యశోదనని వెంటనే పూలదండలతో బంధించసాగింది. ఓ రాజా, నేను కృష్ణుడను, ఇది కాళీయుడు, తక్కిన వారందరూ వీని భార్యలు, వీరంతా తమ పెనిమిటిని మర్దింపవలదని నాకు మొక్కుచున్నారని అంటూ వేడుకగా నృత్యం చేయనారంభించింది ఒక గోపిక. ఓ రాజా, ఒక గోపిక నేను కృష్ణుడని, మీరంతా గొల్లెలు, ఈమె ఇంద్రుడు, అతను ఇప్పుడు రాళ్ల వర్షం కురిపిస్తున్నాడు కనుక నేను గోవర్ధనగిరిని ఎత్తుతున్నాను చూడండి అంటూ తన చీర చెంగును గొడుగువలె పైకి ఎత్తి ఆ కృష్ణుని తానే అని తాదాత్మ్యత చెందసాగింది. రాజా, ఇంకొక గోపిక నేను కృష్ణుడను, మీరందరూ గొల్లలు, ఇదిగో కార్చిచ్చు వస్తుంది, మీరందరూ ఈ ప్రక్కకు చూడక కన్నులు మూసుకోండి, నేను ఆ దావాగ్ని మృంగివేస్తాను అని తన తోటి గోపికలతో చెప్పుచూ వట్టి బయలును మృంగుతుంది. ఈ విధంగా వారు తామే కృష్ణుడనే భావనలో మునిగి తేలారు. ఆ తరువాత గోపికలందరూ తన్మయత్వం చేత తరువులను లతలను మొదలైన వారిని చూసి మీరు శ్రీకృష్ణుని చూశారని అడగసాగారు. తిరిగి తిరిగి అడవిలో పద్మరేఖ, ధ్వజరేఖ, వజ్రరేఖ, అంకుశరేఖ మొదలైన రేఖల చేత అందగించుచున్న కృష్ణుని అడుగు జాడలను కనిపెట్టి ఇవిగో కృష్ణుని అడుగులు అని ఒకరితో ఒకరు చెప్పుకొనుచు తమలో తాము ఇలా అనుకున్నారు. ఇక్కడ మగువకు పూలు కోసినాడు కాబోలు, పాదాగ్రం ఒకటే కనిపిస్తుంది. ఇక్కడ చెలిని ఎత్తుకొని నడిచి ఉండాలి, అందుకే గడ్డిలో దాని అడుగుజాడ కానరావటం లేదు. ఇక్కడ కూర్చుండి లేచిన అందము తోస్తుంది కనుక తలను సవరించినాడు కాబోలు. ఇక్కడ నేలకెక్కిన జాడ కనబడుతుంది కనుక పడతితో నీట ప్రవేశించినాడు కాబోలు. ఇక్కడ నీళ్లలో నుండి ఇద్దరూ బయటకు వచ్చిన జాడ కనబడుతుంది. ఈ విధంగా వారు తమలో తాము రకరకాలుగా ఆ కృష్ణ భావనలో మునిగి తేలసాగారు. ఇంతేకాదు, ఇక్కడ కృష్ణుడు ఒక మగువ చేతులు పట్టుకొని నడిచాడు. అందుకనే వెంబడి వెంబడిగా నాలుగు అడుగుల జాడ కనబడుతుంది. ఇక్కడ ఆ నీలవేణితో చేరి ఒత్తిగిలి ఉండాలి. ఇదిగో ఆ జాడలు కనబడుతున్నాయి. ఇక్కడ జవరాలు మ్రొక్కగా దానిని లేపి పట్టుకున్నట్లు ఉంది. ఆ రమణి మ్రొక్కిన జాడ ఇదిగో అందగిస్తుంది. ఇక్కడ ఎదురెదురుగా నిలిచారు. అందుకే ఇద్దరి అడుగులు ఒకదానికొకటి ఎదురెదురుగా ఉన్నాయి. ఇక్కడ ఒకతే వెంబడిస్తుంటే నిలవక ముందుకు వెడుతున్నాడు. అతని అడుగు మీద అతివ అడుగు జాడ కనిపిస్తుంది. ఇక్కడ ఇరుప్రక్కల ఇరువురిని పెట్టుకొని సంచరించాడు. అందుకే ఆరు అడుగులు కనబడుతున్నాయి అని ఊహాగానాలు చేయసాగారు. ఓ ఇందుముఖి, సనక సనందాది మునీశ్వరుల యోగ మార్గంలో ప్రకాశించేవి ఈ పాద ముద్రలేనమ్మా. ఓ సుదతి, వేదములనే వధువు పాపిటపై బాసిల్లేవి ఈ చరణాలే తెలుసా? ఓ గజగామిని, పద్మముల వంటి ఈ పాదములే క్షీరసాగర పుత్రి అయిన శ్రీ లక్ష్మికి ఆలంబములు. ఓ ఇందీ వరేక్షణ, మోక్షకాంతను మోయింపచేయగలిగినవి ఈ పాదములే. ఈ పాదముల యొక్క ధూళినే బ్రహ్మాది దేవతలందరూ శిరములపై ధరిస్తారు అంటూ పారవశ్యంతో అడుగు జాడలను గుర్తించి కొంత దూరం నడిచిన ఆ పైన కానలేకపోయారు. కృష్ణుడు ఒక గోపికతో పెనిమిటి దీనత్వాన్ని, అతని ఎడల భార్య యొక్క క్రూరత్వాన్ని తెలియజేయునట్టి రీతిగా విహరించాడు. ఆ గోపిక ప్రియుడైన కృష్ణుడు తన వద్దే ఉన్నాడని గర్వించింది. గర్వించి నేను నీతో నడిచి రాజాలను కమలాక్ష మూపున పెట్టుకో నన్ను అన్నది. కృష్ణుడు ఆ అహంకారాన్ని గమనించి ఆమెకు కనబడకుండా అంతర్ధానమయ్యాడు. అంతటా ఆమె, నా ప్రాణనాయక, నేను నీకు దాసురాలను, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళావు అంటూ విచారపడుతూ ఉండగా తక్కిన గోపికలు మగని మన్ననచే గర్వించి ఇప్పుడు చిక్కుల్లో పడింది అనే ఆమె అవస్థకు ఆశ్చర్యపడ్డారు. ఓ రాజా, మరికొందరు గోపికలు కృష్ణుడు తమతో క్రీడిస్తూ కానరాకపోయేసరికి అంతకు ముందు అతడు చేసిన విలాస చేష్టలను తలుచుకునిలా అనుకున్నారు. ఇంతసేపటి దాకా కృష్ణుడు ఈ పొదరింటిలో నాతో కూడి క్రీడించాడు. ఇంతకు ముందు ఈ మరుగు చోట నన్ను గట్టిగా పట్టుకున్నాడు. ఇప్పటి వరకు ఈ చెట్టు నీడలో వింత చేష్టలు చేశాడు. ఇంతసేపు ఈ పువ్వు తీగ వెంబడి నన్ను చేరి అదరపానం చేశాడు. ఇందాక ఈ పూల తిన్నపై పూదండలతో నాకు కొప్పు పెట్టాడు. ఈ ప్రకారంగా కృష్ణుని పూర్వలీలలను తలుచుకొని పొగడసాగారు అని ఈ విధంగా ఆ లతాంగులందరూ బృందావనంలో పరమాత్ముడైన కృష్ణుని కోసము వెదికి చూచారు, కానీ కానలేకపోయారు.
ఆయనను వర్ణిస్తూ పాడుతూ మనస్సులను, మాటలను, చేష్టలను, ప్రవర్తనములను ఆ లక్ష్మీపతి అయిన శ్రీకృష్ణుని అందే చేర్చారు. ఇల్లు మొదలగు వాని అందలి ఆసక్తిని విడిచి యమునా నదిలోని ఇసుక తిన్నెల మీదికి శీఘ్రంగా పోయి చేరారు. వారికి ఇంటి ధ్యాస లేదు, లౌకికమైన వాటిని మరిచారు. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. నెక్స్ట్ వీడియోలో గోపికా గీతలు.